హాయ్ అండి, welcome to my channel Maradana Muchatlu. ఈరోజు ఒక మంచి స్వీట్ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. చాలా గుల్లగా, చాలా టేస్టీగా, చాలా సాఫ్ట్గా ఉండే మైసూర్ పాక్ రెసిపీ అనమాట. స్వీట్ షాప్ స్టైల్లో చేస్తున్నాను అనమాట. ఈ మైసూర్ పాకు కొత్తగా చేస్తున్నా సరే పెర్ఫెక్ట్గా వచ్చేలాగా సరైన మెజర్మెంట్స్తో మీకు చూపిస్తాను. వీడియోను స్కిప్ చేయకుండా చూడండి, కొత్త వాళ్ళైనా సరే ఈజీగా చేసేస్తారనమాట. అలాంటి మైసూర్ పాక్ రెసిపీని ఇప్పుడు మీకు క్లియర్గా చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. కొత్త వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియో ప్రాసెస్ని అయితే చూసేద్దాము పదండి. ఇప్పుడు ఈ మైసూర్ పాక్ చేయడానికి ఒక గిన్నె తీసుకొని అందులో ఒక జల్లెడను పెట్టుకొని ఒక కప్పు వరకు శనగపిండి వేసుకోండి. వేసుకొని ఇలా జల్లించుకోండి. ఇలా జల్లించుకొని పిండిని అయితే రెడీగా ఉంచండి. నెక్స్ట్ ఏమో మైసూర్ పాకు ఏ గిన్నెలో వేసుకుంటామో ఆ గిన్నెని రెడీ చేసుకోండి. ఇలా లోతుగా ఉండేలాగా చూసుకోండి. అలా లోతుగా ఉందనుకోండి మధ్యలో మంచి కలర్ వస్తుంది అనమాట. దానికి కొద్దిగా నెయ్యిని అప్లై చేసేసి ఈ దీన్ని కూడా పక్కన ఉంచండి. ఎందుకంటే మైసూర్ పాకు చాలా త్వరగా రెడీ అయిపోద్ది. నెక్స్ట్ స్టవ్ పై కడాయి పెట్టేసి అందులో మనం ఏ కప్పుతో శనగపిండి అయితే తీసుకుంటామో అన్నీ కూడా అదే కప్పుతో తీసుకోవాలి. ఒక కప్పు నెయ్యి వేసుకుంటున్నాను. మీరు అచ్చంగా నెయ్యితో చెయ్యాలి అంటే రెండు కప్పులు నెయ్యి వేసుకోవచ్చు, లేదనుకోండి రెండు కప్పులు ఆయిల్ అయినా వేసుకోవచ్చు, లేదా నేను చేస్తున్నట్లు ఒక కప్పు నెయ్యి ఒక కప్పు ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఎలా వేసుకున్నా టేస్ట్ బాగుంటుంది అనమాట. లేదా ఒకటిన్నర కప్పు ఆయిల్ హాఫ్ కప్పు నెయ్యి ఎలా వేసుకున్నా పర్వాలేదు. దాన్ని అయితే ఒకవైపు సిమ్లో పెట్టి మరిగించుకోండి. మరోవైపు స్టవ్ పైన దలసరిగా ఉండే కడాయి పెట్టుకొని మనం శనగపిండి ఏ కప్పుతో తీసుకుంటామో అదే కప్పుతో రెండు కప్పులు పంచదార వేసుకోండి. అదే కప్పుతో ఒక కప్పు నీళ్ళు వేసుకోండి. నీళ్ళు వేసుకొని పంచదారని కరిగించుకోవాలన్నమాట. పంచదారని బాగా కరిగించుకొని లేత పాకం రావాలి. లేత పాకం అంటే తీగ పాకం లాగా రావాలి. ఈ రెండు కూడాను ప్యారలల్గా జరగాలండి. ఒకవైపు నెయ్యి మరుగుతూ ఉండాలి, ఒకవైపు ఏమో పంచదార పాకం ఉండాలి. మనం కరిగించుకున్న నెయ్యి ఆయిల్లో ఒక గరిటెని రెడీగా పెట్టండి. చూసారా, దేన్ని కూడా మంట ఆర్పకూడదనమాట. ఇప్పుడు పంచదార కరిగిపోయి పాకం రెడీ అవుతుంది అన్నప్పుడు కొద్దిగా యాలకల పొడి ఫ్లేవర్ కోసం వెయ్యండి. ఇప్పుడు పాకాన్ని చెక్ చేసుకోవాలన్నమాట. పాకం ఎలాగంటే తీగ పాకం రావాలి. మనం ఇలా అంటున్నప్పుడు వస్తున్న దారంలాగా వస్తుంది కదా, అదైతే మధ్యలో తెగిపోకూడదనమాట. మీకు క్లియర్గా కనిపిస్తుందో లేదో తెలియట్లేదు. ఇలాగా సాగుతూ ఉండాలి, అంతేగాని మధ్యలో తెగిపోకూడదు. అలాగా పాకాన్ని చెక్ చేసుకోండి. ఇలా పాకం వచ్చిన తర్వాత శనగపిండిని కొంచెం కొంచెం వేసుకోండి. అలాగైతే ఉండలు కట్టకుండా ఉంటుందన్నమాట. ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసుకుని ఇదంతా బాగా కలిసిపోవాలి. అలా కలిసిపోయిన తర్వాత మరలా ఉన్న పిండిని అయితే వేసేయండి. వేసేసిన తర్వాత దీన్ని కూడా ఉండలు లేకుండా కలుపుకోవాలి. మొత్తం ఇలా ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం పక్కన మరిగించుకున్నాం కదా ఆయిలు నెయ్యి, దాన్ని ఒక్కొక్క గరిటెడిని కొంచెం కొంచెంగా వేసుకోవాలన్నమాట. చూసారా, ఇలా గరిటెడు ఆయిల్ని వేసేసి మొత్తం అంతా కలపాలి. ఆ పిండిలో మనం వేసిన ఆయిల్ నెయ్యి అనేది కలిసిపోవాలి పూర్తిగా. అలా కలిసిపోయిన తర్వాత మరలా మరొక గరిటెతో వేసుకోవాలి. ఇలాగా కంటిన్యూస్గా మనకి చేస్తూ ఉండాలి. అలాగని ఆయిల్ నెయ్యి అయిపోద్ది అని చెప్పలేమన్నమాట. మనకి ప్యాన్ నుంచి ఎప్పుడైతే సెపరేట్ అవుతూ ఉంటుందో అప్పుడు మనకి మనకి కరెక్ట్గా రెడీ అయిపోయినట్లే అనమాట. అది చూసుకోండి, అంతేగాని ఆయిల్ ఇంకా అవ్వలేదు, ఇంకా రెడీ అవ్వలేదేమో అని చూసుకోకండి. అంటే చూసారా, ఇలా వేస్తూ ఉంటుంటే మధ్య మధ్యలో మనకి నురగలాగా ఫామ్ అయ్యి మనకి పెనానికి అంటుకోకుండా ఉంటుంది. చూడండి, మీకు క్లియర్గా చూపిస్తాను కదా. ఇప్పుడైతే నాకు ఇంకా ఆయిల్ నెయ్యి ఇంకా ఉంది, అయినా సరే నాకు రెడీ అయిపోయింది చూసారా. అలా అని ఆ ఆయిల్ని విడిచిపెట్టేయకండి, దాన్ని తెచ్చి మొత్తం వేసేయండి. చూడండి, ఇలా వేసేసి మరలా అంతా ఒకసారి కలిపేయండి. ఇలా చెక్ చేసుకోండి, అంతేగాని అది ఉన్నంతసేపు మనం ఆయిల్ ఉంది కదా అని కలుపుతూ ఉండకూడదు అనమాట. మనకి పెనం నుంచి ఎప్పుడైతే సెపరేట్ అవుతుందో అప్పుడు మనకు మైసూర్పాకు రెడీ అయిపోయినట్లే. చూసారా, ఇలా రెడీ అయిపోయిన వెంటనే మనం గిన్నెలో వేసేయాలి, ఇంకా లేట్ చేయకూడదు అనమాట. అందుకనే మనకు ముందుగానే గిన్నెకి నెయ్యిని అప్లై చేసి ఉంచుకోవాలి. ఇలా గిన్నెలో వేసేయండి. పెనానికి చూడండి అస్సలు అంటుకోలేదు, ఇది పర్ఫెక్ట్గా మనకి రెడీ అయినట్లు అనమాట. గిన్నెని అస్సలు కదపకండి, అలాగే ఉంచేయండి. అలాగైతే అందులో ఏర్పడిన ఎయిర్ బబుల్స్ అలాగే ఉంటాయి, మనకి మైసూర్పాకు గుల్లగా వస్తుంది అనమాట. ఏమైనా మనం ట్యాప్ చేసామనుకోండి గుల్లదనం అనేది పోతుంది అనమాట. ఇప్పుడు కొద్దిగా చల్లగా అయిన తర్వాత ఇలా మనం ఏ సైజులో ముక్కలు కావాలో ఆ సైజులో ముక్కలుగా కట్ చేసుకోండి. బాగా చల్లగా అయిపోయినా మనం ముక్కలుగా కట్ చేసుకోలేమన్నమాట. అందుకు లైట్గా వేడిగా ఉన్నప్పుడే మనకు నచ్చిన సైజులో ముక్కలు కట్ చేసుకొని ఇది పూర్తిగా చల్లగా అయిపోవాలన్నమాట. ఇలా పూర్తిగా చల్లగా అయిపోయిన తర్వాత ఒక ప్లేట్ని బోర్లించి దానిపైన ఇలా తట్టండి. తడితే మనకి ఈజీగానే పడిపోద్ది అనమాట. ఇలాగా ఈజీగా పడిపోయిన తర్వాత మనకి ముక్కలుగా కట్ అవ్వలేదు అంటే మనం జస్ట్ నైఫ్తో ఇలా అన్నామంటే మొత్తం అన్నీ కూడా ఇలా విడిపోతాయి అన్నమాట. చూసారా ఎంత బాగా వచ్చిందో, మధ్యలో కూడా ఎంత మంచి కలర్ వచ్చిందో. ఇలా లోతుగా ఉండే గిన్నెని తీసుకోవడం వల్ల మధ్యలో మంచి కలర్ వచ్చింది చూసారా. ఇలా ఉంటుందన్నమాట. మన స్వీట్ షాప్లో ఎలా తింటామో అలాగే సాఫ్ట్గా చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఇలాంటి మంచి మంచి రెసిపీని ఇంకా పోస్ట్ చేస్తూ ఉంటాను. వీడియోని లైక్ చేయండి. అలాగే నేను చేసే రెసిపీస్ని కూడాను మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చాయి అనేది కామెంట్లో తెలియజేయడం మాత్రం మర్చిపోద్దు. అలాగే ఈ రెసిపీ నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఉంటాను ఫ్రెండ్స్, ఉంటాను మరి, బాయ్.